Red colour saris కావాలి అనుకుంటున్నారా? అయితే మన జైని సంతోషి కలెక్షన్లో అవైలబిలిటీ ఉన్నాయి. కావాలి అనుకునే వాళ్ళు ప్రీ బుకింగ్ కూడా బుకింగ్ చేసేసుకోవచ్చు. హాయ్ హలో, మీ Jaini Santoshi collection అండి. చూడండి, గట్టాలైతే వచ్చేస్తూనే ఉన్నాయి, మనం అమ్ముతూనే ఉన్నాము. సూపర్ సేలింగ్ అండి. చాలా మంచి సపోర్టింగ్ అయితే మీరైతే ఇస్తున్నారు. మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ మనది అడ్రస్ వచ్చేసి మిర్యాలగూడ అండి, నల్గొండ డిస్టిక్. అంత హ్యాండ్ స్టాక్తోనే మెయింటైన్ చేస్తాము. కొరియర్ ఫెసిలిటీ ఉంది. ఎలాంటి మోసం అయితే కాదు. మనము ఎప్పటి నుంచో షాప్ ఉంది, అది మనము కరోనాలో యూట్యూబ్ అయితే పెట్టాము. ఓకేనండి, ఇది ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను, ఎందుకంటే చాలా మంది కొత్త వాళ్ళు వచ్చేసి డౌట్స్ వస్తున్నాయి అందుకు. నెక్స్ట్ వచ్చేసి మీకు ఏది కావాలి అనుకున్నా ఫాస్ట్ బుకింగ్ అయితే చేసేసుకోవాలి. వీడియో కాల్ కొంటాను అనుకునే వాళ్ళు ప్లీజ్ వీడియో కాల్ని ఆప్షన్గా మీరు ఎంచుకోవచ్చు. అండ్ నేను కాల్స్ లిఫ్ట్ చేయట్లేదు అని అయితే చాలా మందికి కోపాలు వస్తున్నాయండి. ఇక్కడ చూస్తే పరిస్థితిని మీకు అర్థమైపోతుంది నేను ఎందుకు కాల్ లిఫ్ట్ చేయలేదు అనేది. ఓకేనా? ఈ అన్బాక్సింగ్ వీడియోలు జస్ట్ మీకు అలా ఫాస్ట్ పెట్టేసి మీకు చూపిస్తున్నాను. ఇవి మొత్తం 6 ఘట్టాలు మొన్న వచ్చాయి, మళ్ళీ వచ్చాయి, ఇంకా వస్తాయి. శ్రావణ మాసం రాకతల్లే ఫుల్ బంపర్ సేలింగ్ అయితే సూపర్గా సేలింగ్ చేసేస్తున్నాము. వెతుకుతూ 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 వస్తున్నారు. జైని సంతోషి ఎక్కడ ఎక్కడ ఎక్కడ, మీ అడ్రస్ ఎక్కడ, మీ అడ్రస్ ఎక్కడ, మీ అడ్రస్ ఎక్కడ. వాళ్ళకి మాత్రం ఆన్సర్ ఇస్తున్నాను నేను. ఫస్ట్ మీరు నెంబర్ అయితే ఫీడ్ చేసేసుకోండి అని చెప్పేసి చెప్తున్నాను ఒక మెసేజ్. అండ్ చాలామందికి కాల్స్ చేయాలండి, ఎందుకు అంటే వర్కర్స్ రావట్లేరు. అనామత్తుగా ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళని రమ్మని జస్ట్ చేయించుకుంటున్నాను నేను, అంతే. వర్కర్స్ లేక చాలా చాలా ఇబ్బంది అయిపోతుంది. మీకు ఎవరన్నా ఇక్కడ లోకల్ వాళ్ళైతే వాళ్ళు విజిట్ చేయండి, మంచిగా మీరే చూసేసుకోండి. అండ్ చూసేసుకున్నాక రీజనబుల్ ప్రైస్లో మీకు బిల్లింగ్ అయితే ఇస్తాను. నేను కూడా చూపిస్తాను, చూపినని ఏం కాదు, మీకు అంతా ఇస్తాను ఫ్రీడమ్ అని చెప్తున్నాను అంతే. వర్కర్స్ ఎవరన్నా ఉంటే మాకు ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వండి. ఈ అన్బాక్సింగ్ సూపర్ సిఫాన్ శారీస్ అయితే వచ్చాయండి. ఇంకొక శారీ కావాలి అంటే మాత్రం not available అనమాట, అంత బాగా ఉన్నాయి. డిఫరెంట్ కలెక్షన్ అయితే వచ్చేసింది. అండ్ రెగ్యులర్గా మనం అమ్మేవి 480 రూపీస్, 1100కి 3 అయితే పెట్టేశాను. అవి కూడా ప్రీమియం అండి, నార్మల్వి కాదు. నార్మల్లీ మనకి 1000కి 5 ఇస్తారు, 6 ఇస్తారు, 10 అయినా ఇస్తారు, అవి కాదు. ఓకేనా? మీరు కావాలి అనుకుంటే వచ్చి చూసేసుకోవచ్చు. ఇది కూడా నేను ఈ 29 తర్వాతకైతే 1100కి 3 ఇవ్వనండి. ఇప్పుడే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను నేను. అవి ఖచ్చితంగా 450 రూపీస్ అమ్మాల్సిందే. అవి మినిమం 500 పీసులు వచ్చాయి. మళ్ళీ అయిపోతే మళ్ళీ తెప్పిస్తాను.
అన్నీ అన్బాక్సింగ్లే చూపిస్తుందని అనుకోవద్దు, నాకు లైవ్ నెట్ అస్సలు అంటే అస్సలు రావట్లేదు. నేను ఎన్ని వీడియోలు తీద్దాం అనుకున్నానో అంత రివర్స్ అయిపోయింది అనమాట. ఎందుకు అంటే వైఫై రావట్లేదు, ప్లస్ వర్కర్స్ లేరు, అండ్ సేలింగ్ అయితే బంపర్ సేలింగ్. సేలింగ్ గురించి మనం టెన్షన్ పడవద్దు, ఎందుకంటే అంత బాగా సేల్ అయిపోతుంది. అసలు వచ్చిన వాళ్ళు ఫిదా అయిపోతున్నారు, అంత బాగా తెచ్చావు, ఏ చీర కొనాలి మాకు అర్థం కావట్లేదు అనేసి. ఏ చీరకు ఆ చీర సూపర్ అండి. అన్బాక్సింగ్ ఉంది కాబట్టి నేను నార్మల్గా మీకు నేను చెప్పాలనుకునే మాటలు నేను చెప్తున్నాను అంతే. ప్లీజ్ ఆన్సర్ ఇవ్వలేదని మాత్రం ఏమనుకోవద్దు, కొంచెం టైం ఇవ్వండి నాకు. ఎవరన్నా వర్కర్స్ వస్తే నేను మాట్లాడగలుగుతాను అందరికీ. కొన్ని పేమెంట్లు కూడా పడ్డాయండి, అవి కూడా కొరియర్ చేయాలి, చేస్తాను. పక్కకైతే పెట్టేశాను, నో టెన్షన్, అవన్నీ పక్కకైతే ఉన్నాయి. ఇవన్నీ కూడా అన్బాక్సింగ్ వీడియోస్ రికార్డ్ అయి ఉన్నాయి కాబట్టి నా ఫోన్ హాట్స్పాట్ ఇచ్చి ఎర్లీ మార్నింగ్ అప్లోడ్ కొట్టేస్తున్నాను. నైటే పెట్టేస్తా, అప్లోడింగ్ వచ్చేసి మనకి మార్నింగ్ 6కి అయిపోతుంది. ఎందుకంటే నాది కూడా డేటా ఉండదు కదా, మార్నింగ్ పొద్దుకులు వాట్సాప్ పనిచేస్తాను కాబట్టి ఉండదు, అందుకు. ఓకేనండి, కలెక్షన్ అయితే చాలా బాగుంది. అసలు శ్రావణ మాసం రాకతల్లే ఇంత కలెక్షన్ దొరికిందా అని షాక్ అయిపోతున్నారు వచ్చిన వాళ్ళే. ఏది కొనాలి తెలియట్లేదు సంతోషి అని చెప్తున్నారండి. అంత బాగా నచ్చింది. మీ అందరికి కూడా ఒకసారి విజిట్ చేసి మీరు కూడా చూసేసుకోండి. కలెక్షన్ చాలా బాగుంది అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీలో నేనైతే అందిస్తున్నాను మీకు. ఈ ఒక్క మాటకి మీరు రావచ్చండి కదా కదా. అయితే ఒక చిన్న స్మైల్ are like ఇచ్చేసేయండి మరి, ఓకేనా. మన జైని సంతోషి కలెక్షన్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈ గట్టాలు ఇప్పుతూనే ఉంటాయండి, ఇంకా ఇంకా వీడియోలు ఉన్నాయి ఇందులో. వీలుంటే కొడతాను, లేకపోతే ఇక కొట్టను, డిలీట్ చేసేసుడే. పర్సెస్ కూడా బాగా సేల్ అయిపోతున్నాయి. డ్రెస్సెస్ అయితే నేను ఎన్ని వీడియోస్ తీద్దాం అనుకున్నానో, కాట్ డ్రెస్సెస్ వర్క్లు మగ్గంలో వచ్చాయి, కాట్ థ్రెడ్డింగ్లో వచ్చాయి, చాలా డిఫరెంట్గా వచ్చాయండి కాట్ డ్రెస్సెస్. ఒక్క వాట్సాప్ పిక్ పెట్టడానికి కూడా ఆప్షన్ లేదు, అంత బాగా సేల్ అయిపోయాయి. ఇంకా కూడా ఉన్నాయి, కొన్ని ఉన్నాయి, మళ్ళీ కూడా రీస్టాక్ అవుతాయి. కాకపోతే సేమ్ మోడల్ అయితే రీస్టాక్ అవ్వవు. స్టిచ్చింగ్ ఎవరికైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా అయితే వచ్చి స్టిచ్చింగ్ కూడా ఎంచుకోవచ్చండి. మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్ కావాలి అనుకునే వాళ్ళు కూడా ఫాస్ట్గా రండి. రీజనబుల్ ప్రైస్లో మంచి ప్రీమియంగా మేమైతే కుట్టి ఇస్తాము, ఎలా పడితే అలా కుట్టి అయితే ఇయ్యము, ఓకేనా అండి. స్టిచ్చింగ్ కూడా మీకు నచ్చిన విధంగా మేమైతే కుడతాము. స్టిచ్చింగ్ కూడా అంటే డిజైనర్ కానీ, పైపింగ్ కానీ, నార్మల్ కానీ ఏదైనా స్టిచ్చింగ్ అయితే చేసేస్తాము. శారీస్ చూడండి అన్నీ కూడా సూపర్గా ఉన్నాయి. మంగళగిరి పట్టు అయితే ప్లెయిన్ చిన్న అంచు ఉంది, పెద్ద అంచు ఉంది, అన్నీ కూడా మగ్గానికి నేసినాయండి, మిషన్ లూమ్ కాదు. అండ్ మంగళగిరికి వర్క్ వస్తున్నాయి కదా, మంగళగిరి వర్క్ కూడా తెచ్చాను శారీస్. ఇవన్నీ కూడా మీకు అక్కడక్కడ హింట్ అవుపడుతుంది ఒక్కొక్కటి. ఒక్క సిఫాన్ శారీ 3000 పడేటట్టు కూడా తెచ్చాను. కాకపోతే అవి ఎక్కువ పీసులు అయితే తెలియదండి, ఒక 20 or 24 ఉంటాయి, అంతకంటే అయితే ఎక్కువ ఉండవు అవి. ఎందుకంటే తెలియదు అంత కాస్ట్లీ సిఫాన్ ఎవరైనా కొంటారా కొనరా అనేసి అలా తెచ్చాను. కానీ ఆల్మోస్ట్ 12 or 10 అయితే సేల్ అయితే అయిపోయాయి.
రెడ్ కలర్ శారీస్ ఆల్మోస్ట్ అయిపోయాయి, ప్రీ బుకింగ్ కూడా అయినాయి. కొన్ని అవైలబిలిటీ ఉన్నాయి అక్కడ అంటేనే నేను ఇక్కడ తీసుకుంటున్నాను. ఇంకెవరికైనా కావాలి అనుకునే వాళ్ళు పే చేసేసేయండి, తెప్పించేస్తాను. ఆరెంజ్ కలర్ శారీస్ కూడా చాలా బాగున్నాయండి. కాస్ట్లీలో తెచ్చాము, మీడియంలో తెచ్చాము, నార్మల్గా వాషబుల్లో కూడా తెచ్చాము. ఆరెంజ్ శారీస్ కూడా మీరు బుకింగ్ చేసేసుకోవచ్చు. సెల్ఫ్ బ్లౌజ్ కాబట్టి మీ దగ్గర ఉన్న బ్లౌజ్ ఏదైనా వేసేసేయచ్చు అండి. కాంట్రాస్ట్, ప్లెయిన్ బెనారస్, మగ్గం work, computer work, designer blouse ఏదైనా వేసేయచ్చు. ఆరెంజ్కి కథాన్ వచ్చింది, మీనాకారి వచ్చింది, మనకి బెనారస్ బార్డర్ వచ్చేసింది, సాటిన్ క్రేప్ సాటిన్లో కూడా వచ్చింది ఆరెంజ్. అన్ని ఫ్యాన్సీ శారీసే అనమాట. ఫీడింగ్ డ్రెస్సెస్ కూడా వచ్చాయి, 3 పీస్ సెట్స్ ఎస్ నుంచి XXL వరకు. అండ్ సింగిల్ టాప్స్ కూడా వచ్చాయి ఫీడింగ్లో, ఎల్ నుంచి XXL వరకు వచ్చేసాయి ఫీడింగ్. నైటీస్ ఒక్కటి రాలేదండి, నెక్స్ట్ వీక్ అయితే నైటీస్ వస్తాయి. ఆల్మోస్ట్ నైటీస్ ఉన్నాయి కూడా, వచ్చిన వాళ్ళు కొనుక్కొని వెళ్ళిపోతున్నారు. మనం మొన్న మొన్న తెచ్చినాయి అనేసి కూడా అయిపోయినాయి, కొన్ని ఉన్నాయి. ఓకేనండి, స్టిచ్చింగ్ కావాలి అనుకునే వాళ్ళు విజిట్ అయితే చేయండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు ఆర్డర్ అయితే ఇచ్చేసుకోవచ్చు. ఎప్పటిలాగా మీరు స్టేటస్లో షేర్ చేస్తే గివ్ అవే కూడా ఉంటుంది. తీస్తానండి ఖచ్చితంగా. రేపైతే సిఫాన్స్ తీద్దాం అనుకుంటున్నాను. గివ్ అవే కూడా గిఫ్ట్స్ కూడా ఇచ్చేస్తాను. అందరు స్టేటస్లో అయితే షేర్ చేయండి. బుకింగ్ ఒకటే నెంబర్ ఉంటుంది, గూగుల్ పే, ఫోన్పే, ఆర్డర్ అయినా ఒకటే నెంబర్ 7013201598 అండి. ఓకేనా, బాయ్ అండి. మీ Jaini Santoshi collection.